namasthe Andhrapradesh news ఛానల్కు స్వాగతం. కొత్త కొత్త వార్తలను సరికొత్తగా మీకు అందిస్తుంది నమస్తే ఆంధ్రప్రదేశ్.
ప్రకాశం జిల్లా పొదిలి నగర పంచాయతీ పరిధిలోని రామ్నగర్లో బుధవారం టీడీపీ జనసేన కూటమి ఆధ్వర్యంలో రామయోగి స్వామి తిరునాళ్ల సందర్భంగా జనసేన నాయకులు వెలిశెట్టి వెంకటేశ్వర్లు ఆలియా శ్రావణి పాల్గొని ప్రసంగించారు. తప్పు జరిగిందని తెలిసి ప్రజలను క్షమాపణ అడిగిన గొప్ప మనసున్న నాయకుడు పవన్ కళ్యాణ్ అని అన్నారు శ్రావణి వెంకటేశ్వర్లు. తిరునాళ్ల సందర్భంగా ఒకే ఒక విద్యుత్ ప్రభను ఏర్పాటు చేశారు. మొదట రామయోగి స్వామి గుడిలో కొబ్బరికాయలు కొట్టి అనంతరం గుడికి ఎదురుగా ఉన్న స్థలంలో జనసేన జెండాను ఆవిష్కరించారు శ్రావణి. తర్వాత విద్యుత్ ప్రభపై పవన్ కళ్యాణ్ను ఉద్దేశించి ప్రసంగించారు. ప్రభపై వేసేటువంటి డాన్సులను తిలకించారు ఆసక్తిగా. తిరునాళ్ల సందర్భంగా భక్తులు, ప్రజలు, ముఖ్యంగా మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారికి మొక్కులు చెల్లించుకొని ప్రభపై జరిగే నృత్యాలను కేరింతల నడుమ వీక్షించారు.
Song mixed by D J Chandra from Alicherla Bangarupalem. Come on. Song mixed by D J Chandra from Alicherla Bangarupalem. Song mixed by D J Chandra from Nellore.
పవర్ స్టార్ పాట, పవర్ స్టార్ సర్దార్ గబ్బర్ సింగ్ పెట్టు.
D J Chandra Ramayapalem.
శ్రావణ మిశ్ర గారి నాయకత్వం. బాయ్ పిఠాపురం సాంగ్ పెట్టు. వర్ధిల్లాలి పిఠాపురం, వర్ధిల్లాలి పిఠాపురం ఎమ్మెల్యే గారి నాయకత్వం, వర్ధిల్లాలి శ్రావణ మిశ్ర గారి.
జనసేన పార్టీ అధ్యక్షులు, ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు నిజాయితీగా ప్రజాస్వామ్యానికి ఊపిరి పోసి ఈ రోజున నడి సముద్రంలో ఉన్నటువంటి షిప్ నుంచి దోచుకుపోతున్నటువంటి బియ్యమును ఒడ్డుకు తెచ్చిన నిజమైనటువంటి హీరోగా, నిన్నగాక మొన్న ప్రజాస్వామ్య వ్యవస్థలో తొక్కిడి వల్ల ఆరుగురు చనిపోతే ప్రజాస్వామ్యయుతంగా నాయకుడిగా మనం ఎన్నికైనటువంటి మన బాధ్యతని ఒక ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి హోదాలో క్షమాపణ చెప్పి నిజమైనటువంటి నాయకత్వం లక్షణాలు ఏమిటో ప్రజాస్వామ్య వ్యవస్థలో తెలియజేసినటువంటి మన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. ప్రజాస్వామ్య వ్యవస్థ అడుగంటిపోతున్నటువంటి నేటి రోజుల్లో వ్యవస్థకు యొక్క మార్పులు, రిపేర్లు మొదలుపెట్టి ఈ రోజు పల్లె పల్లెకు రోడ్లు వేయడం, సర్పంచుల అధికారాలను తిరిగి అప్పచెప్పడం, ముందు ముందు కూడా ఆరు నెలలు అయిపోయింది, ఇక నుంచి నిజమైనటువంటి కార్యాచరణ చూపిస్తానని తెలియపరిచారు. అటువంటి జనసేన నాయకత్వంలో జన సైనికులందరూ కూడా ఉత్సాహంగా, బాధ్యతాయుతంగా ఈ దేశం అభివృద్ధికి నరేంద్ర మోడీ గారి చూపుల్లో ఉన్నటువంటి యువ నాయకుడిగా, దక్షిణ భారతదేశంలోనే అత్యంత విలువైనటువంటి నాయకుడిగాను, మహారాష్ట్రలో ఐదు సభల్లో ప్రచారానికి వెళితే పది మంది ఎంపీలను గెలిపించినటువంటి ఘనత కలిగినటువంటి మన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. అటువంటి రథసారథి యొక్క నాయకత్వంలో భవిష్యత్తులో జనసేన అభివృద్ధిగా ఈ రాష్ట్ర అభివృద్ధితో పాటు దేశ అభివృద్ధిలో భాగంగా ముందుకు సాగుతాడని, ఈ రోజు అడుగంటిపోయినటువంటి విలువలకు ఊపిరి పోస్తూ అన్ని శాఖల్లో కూడా సరైనటువంటి వాళ్లకు స్వేచ్ఛా స్వాతంత్రాలను కల్పిస్తూ ముందుకు తీసుకెళ్తాడని చెప్పి కోరుకుంటూ, అదే రకంగా ఆయన అడుగుజాడలో నడిచే యువత అంతా కూడా భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఎలాంటి ఒడిదుడుకులకు, ఆవేశాలకు లోను కాకుండా ప్రజాస్వామ్య వ్యవస్థగా బలమైన నాయకత్వాన్ని తయారు చేసేదానికి యువత తోడ్పడుతుందని కోరుకుంటూ యోగ స్వామి వారి యొక్క ఆశీస్సులతో ఆ ఎల్లవేళలా ప్రజలందరూ సుఖ సంతోషాలతో పాడి పంటలతో వర్ధిల్లాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి రామ్నగర్ కాలనీ వాళ్ళందరికీ హృదయపూర్వక నమస్కారం నమస్కారాలు తెలియపరుస్తూ ముగిస్తున్నాం.